గెస్ట్ హౌస్ వద్ద మూల మలుపు దగ్గర రోడ్డు వెడల్పు పనులు హెచ్కేఆర్ వారి ఆధ్వర్యంలో టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి, నాయకులు డిటి బాలరాజ్, గడ్డం శ్రీనివాస్, సింగరేణి శ్రీనివాస్, పంజ శ్రీనివాస్, విజయ్లు పాల్గొని రోడ్డు వెడల్పు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మహంకాళి స్వామి మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం చేపట్టిన ఈ రోడ్డు వెడల్పు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను కోరామని, రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో రాజీవ్ గాంధీ సెంటర్ ఏదైతే జిఎం ఆఫీస్ వెనకాల బి గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నదో, చాలాసార్లు దాదాపుగా ఈ రోడ్డు వేసినప్పటి నుంచి కూడా అనేక యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. ఈ టర్నింగ్ మీద అనేకమైన పెద్ద వెహికల్స్ ఏదైతే ట్రక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలాసార్లు పడిపోవడం జరిగింది. ఈ టర్నింగ్ ఏదైతే ఉన్నదో ఒక్కటేసారి మూల మలుపు రావడం వల్ల ఇక్కడ ఇబ్బందులై వెహికల్స్ అన్ని కూడా కింద పడిపోయి చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఈరోజు సింగరేణి అధికారులతోటి మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఈ చౌరస్తాను కనీ విని ఎరగని రీతిలో ఇక్కడ ఎట్టి పరిస్థితులలో ఎన్ని వెహికల్స్ వచ్చినా ఒక చిన్న యాక్సిడెంట్ కూడా కాకుండా ఉండేటందుకు సపరేట్గా ఒక డిపిఆర్ తయారు చేయించడం జరిగింది. ఆ డిపిఆర్ తోటి ఈరోజు దాదాపుగా బి గెస్ట్ హౌస్కు సంబంధించి ఒక 10 గుంటల స్థలం కూడా పోతా ఉన్నది. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, భవిష్యత్తులో ఇక్కడ ఎలాంటి యాక్సిడెంట్స్ కూడా కావద్దనే ఆలోచనతోటి ఎమ్మెల్యే గారి నిర్ణయం తీసుకొని దాదాపుగా 6 నెలల నుంచి పూర్తి స్థాయిలో దీని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ స్థలం అంతా కూడా సింగరేణి అధికారులతోటి మాట్లాడడం వల్ల ఒక కొలిక్కి రావడం జరిగింది. ఇటు ఆర్ఐండ్బి వాళ్ళు, సింగరేణి అధికారులు, ఇటు మున్సిపల్ అధికారులు అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేసి ఈ ఏదైతే ఈ చౌరస్తా ఉన్నదో దీన్ని ఒక పద్ధతి ప్రకారం కూడా డెవలప్ చేయాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్న తరుణంలో ఈ స్థలాన్ని అంతా కూడా ఇక్కడ పనంతా కూడా మాకు దగ్గర ఉండి చూసుకోండి, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా జరగకుండా చూసుకోండి అని చెప్పి భవిష్యత్తులో ఎలాంటి యాక్సిడెంట్స్ కూడా కాకుండా ఈ చౌరస్తాను బ్రహ్మాండంగా గోదావరి ఖనిలోనే ఒక పెద్ద చౌరస్తాగా దీన్ని తీర్చిదిద్దేందుకు ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ
ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత.
Ashok hospital, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.